Good evening, welcome to our channel. నేను కృష్ణ చైతన్యాని. ఇంకొక అంశంలోకి వెళ్ళేటప్పుడు, ఇంద్రనీల్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ అంశం చాలా సీరియస్ది, సున్నితమైన అంశం. అదేంటంటే తిరుపతి లడ్డు గురించి. సార్, తిరుపతి లడ్డు ఏదైతే కొత్త అంశం వచ్చిందో పన్నెండు మందిని కొత్తగా అరెస్ట్ చేశారు, దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
తిరుమల లడ్డు వ్యవహారంలో ఈరోజు పన్నెండు మందిని అరెస్ట్ చేసిన దాంట్లో పేపర్కి వచ్చిన ప్రకటన కానీ మీరు చూస్తే అందులో చాలామంది విషయంలో ఏమని మెన్షన్ చేశారు, వాళ్ళ యొక్క బాధ్యతని వాళ్ళు సక్రమంగా నిర్వహించలేదు.
అంటే వాళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ బాధ్యతను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించలేదు అనేది కూడా ఒక పెద్ద క్రైమ్ లాగా. అంటే మేబీ అది రీజన్ యాక్సెప్టబుల్, కానీ జనరల్గా ఏంటి ఒక నోటీస్ ఇవ్వటమో సస్పెండ్ చేయటమో ఇలా ఉంటాయి. అయితే ఏకంగా ఇలాంటి కేసులో నిందితులుగా చేయటం అది కరెక్ట్ ప్రొసీజర్ అయితే కాదు అనేది నా భావన. ఇప్పుడు చూడండి, ఒక రాజకీయ కక్షలతో ప్రభుత్వ ఉద్యోగులను బాధ్యులు చేసి వాళ్ళని అరెస్ట్ చేయటం వరకు వెళ్తే రేపటి రోజున ప్రభుత్వం మారితే ఇప్పుడు సైన్లు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వ హయాంలో పర్యవేక్షణలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, బాధ్యతల్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, విధి నిర్వహణలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, సైన్లు పెట్టిన వాళ్ళందరూ, సంతకాలు చేసిన వాళ్ళందరూ రేపు ఉదయం మళ్ళీ కక్ష సాధింపు చర్యలుగా ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళు మళ్ళీ వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తే, అంటే రాజకీయ పార్టీల వైరం మధ్య ప్రభుత్వ ఉద్యోగులు నలిగిపోతుంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ విధులని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని నిర్వహించాలి అంటే ధైర్యం చేసి చేయగలరా? First thing. రెండు, అసలు ఫ ఈ కల్తీ లడ్డు వ్యవహారంలో మొదటిగా సీఎం హోదాలో ఉండి ఏమాత్రం ప్రూఫ్స్ చేతిలో లేకుండా జంతువుల కొవ్వు మా కలిసింది అని మాట్లాడిన చంద్రబాబు గారు, మరి ఆయన బాధ్యతను ఆయన సక్రమంగా నిర్వహించారా? మరి ఆయన మీద కూడా కేసు పెట్టాలి కదా. మరి మీరు కేవలం టీటీడీలో పనిచేసే ఎంప్లాయీస్ని బాధ్యులు చేసి ప్రభుత్వ ఉద్యోగులని ఈ కేసులోకి ఇన్వాల్వ్ చేయటం అంత క్లియర్గా ఎట్లా రాశారంటే, ఒకళ్ళు వాచ్ తీసుకున్నారని, ఒకళ్ళు మొబైల్ ఫోన్ తీసుకున్నారని, ఒకళ్ళు ఐదు వేల రూపాయల లంచం తీసుకున్నారని ఇలా రాసుకుంటూ కనీసం ఐదు ఆరుగురు అయితే వాళ్ళు చేయాల్సిన పని చేయలేదు కాబట్టి ఇలాంటి తప్పు జరిగింది అని మెన్షన్ చేయటం అంటే బాధ్యత రాహిత్యం.
నేను మిమ్మల్ని ఇక్కడ చిన్న క్వశ్చన్ అడుగుతాను సార్. ఒక లడ్డు ఇంత పెద్ద స్కామ్లో ఒక ఫోన్ తీసుకున్నారు, ఐదు వేలు తీసుకున్నారు, ఐదు వేలకు తీసుకునే వాళ్ళు ఇంత చీప్గా బిహేవ్ చేస్తారా సార్?
అంటే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారంటే ప్రభుత్వ ఉద్యోగులు ఐదు వేల రూపాయల లంచాలు కూడా తీసుకుంటున్నారు అని. ఇది ఉద్యోగులకి ఒక మాయన మచ్చలాగా చేయాలని చూస్తున్నారు. అసలు ఉద్యోగుల పట్ల ఎలాగూ ఎప్పుడూ కూడా వీళ్ళకి గౌరవం ఉండదు ఈ ప్రభుత్వానికి. గతంలో రికార్డ్ అవటం లేదు అనుకొని ఏబిఎన్ రాధాకృష్ణ గారును చంద్రబాబు గారు ఉద్యోగుల విషయంలో ఏ విధంగా మాట్లాడుకున్నారో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇప్పుడు కానీ మీరు తీసుకుంటే అసలు నేనేమంటానంటే రాజకీయ కక్ష కోణంలో ఒకరి మీద ఒకరు చేసుకోవడం, అసలు వీటన్నిటికంటే కూడా ముఖ్యం నేనేమంటా అంటే రాబోయే ఎన్నికల్లో మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు వస్తున్న సమయానికి వైఎస్ఆర్సీపీ పార్టీని ఇరకాటంలో పెట్టగలిగిన రెండే రెండు అంశాలు ఉండేవి వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు, ఆ హామీలన్నీ తేలిపోయినాయి, చేయలేకపోతున్నారు. లేదు ఎన్నో ఆరోపణలు చేశారు వైసీపీ మీద, ఆరోపణలన్నీ కూడా వాస్తవాలు కాదు అని తేలిపోయినాయి. చాలామంది ప్రజలు ఈ రోజున ఏమనుకుంటున్నారంటే, గతంలో రెండేళ్ళు కరోనా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారే అంత గొప్పగా పరిపాలించారు, వీళ్ళు మాటలు చెప్పారు కానీ చేతల ప్రభుత్వం కాదు అనేది ప్రజల్లో వచ్చేసింది. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళు ఎలక్షన్ కోసం రెండు ఆయుధాలను రెడీ చేసుకుంటున్నారు. ఒకటి ఫస్ట్ మద్యం. ఏంటంటే మద్యం కుంభకోణం జరిగింది అనేది ఒక కేసు ఫైల్ చేయటం వల్ల పదే పదే దీన్ని అరెస్టులు, దీన్ని కొనసాగింపు, దీన్ని మీడియాలో పేపర్లో రావటం వలన, దీన్ని డిస్కషన్లో పెట్టడం వలన ఇంకో రెండు సంవత్సరాలు కూడా ఈ కేసును ఈ విధంగా కొనసాగించగలిగితే ప్రజల మనసులో, ప్రజలు అంటే ప్రజలు అనకూడదు దీన్ని, మద్యపాన ప్రియులు, ఆ ఓట్లు ఒక నలభై లక్షల పైచిలుకు ఉంటాయి. ఆ ఓటర్ల మనసులో దీన్ని అంటే గుర్తు చేసే విధంగా అప్పుడు దాకా వాళ్ళు మర్చిపోకుండా ఉండేలాగా చేసి చివరికి ఎలక్షన్ వచ్చేటానికి ఏం చెబుతారంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మీకు బ్రాండ్లు ఉండవు, మళ్ళీ రేట్లు పెంచుతారు. ఇది చెప్పటం వల్ల నలభై లక్షల మంది ఓటర్లు ప్రభావితం అవుతారు. ఈ నలభై లక్షల ఓటర్లో కూడా ప్రధానంగా ఎక్కువ ఈ నెంబర్స్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులే ఉంటారు. అంటే మీరు అప్పర్ సెక్షన్స్ అన్నీ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా, వీకర్ సెక్షన్స్లో మెజారిటీ, నేనేమన్నా అంటే అందరూ అని చెప్పను, అప్పర్ సెక్షన్స్లో మెజారిటీ కూటమి ప్రభుత్వానికి, వీకర్ సెక్షన్స్లో మెజారిటీ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా గత ఎలక్షన్లో ఉంటున్నారు. ఇప్పటికీ అదే పరిస్థితి. ఈ మద్యపాన ప్రియుల్లో కూడా మేజర్ సెక్షన్ ఎవరు ఉంటారు? వీకర్ సెక్షన్సే ఉంటారు. సో వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏవైతే ఉండేవో వాటిని గండి కొట్టాలి అంటే ఈ ఐదు సంవత్సరాలు ఈ లిక్కర్ కేసును కొనసాగించి అందులో ఏదో ఒకటి కంటిన్యూటీ కంటిన్యూటీ చేస్తూ ఉండాలి. అందుకని ఒకటేమో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ వ్యవహారాల్లో కుంభకోణం జరిగింది, కిడ్కో ప్రోలాగా వాళ్ళకి లంచాలు తీసుకున్నారు అనేది ఒక కేసు పెట్టి దాంట్లో కొత్త కొత్తగా ఛార్జ్ షీట్లు వేయటం, విచారించటం, అరెస్టులు చేయటం కొనసాగింపు జరుగుతూనే ఉంది. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయిపోయింది ప్రభుత్వం, ఇంకో రెండేళ్ళు కొనసాగించారనుకో ఎలక్షన్ టయానికి ఇది ఉపయోగపడుతుంది. ఆల్ ఆఫ్ సడన్ ఏమైంది, అంతకు మించిన దారుణమైన కల్తీ మద్యం అనేది వీళ్ళ హయాంలో బయటపడింది. దీన్ని కూడా ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ మీదకి నె నెట్టేయాలి. ఇది ఇప్పుడు ప్రారంభం అవ్వలేదు, గత హయాంలో ప్రారంభమైంది అని దీన్ని ఏదో విధంగా వాళ్ళ మీద ఉన్న, అంటే గత ప్రభుత్వం కంటే వర్స్ట్గా కదా ఇది కల్తీ మద్యం అంటే, దీన్ని ఓవర్కమ్ చేసుకోవడానికి దీన్ని కూడా వైసీపీ మీదకి నెట్టేయాలి అని ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ రోజున మనకు పేపర్లో కానీ చూసుకుంటే ఆ లేబుల్స్ తయారు చేసిన వ్యక్తి ఆ లేబుల్స్ తయారు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఏమని చెబుతున్నారు, ఈ లేబుల్స్ అంటే రెండు వేల ఇరవై మూడు నుంచే తయారు చేస్తున్నారు అని చెప్పేస్తున్నారు.
రెండు వేల ఇరవై మూడు నుంచి లేబుల్స్ తయారు చేస్తూ వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల పాటు, అంటే పద్దెనిమిది నెలలు తీసేయండి, ఒక రెండు నెలల క్రితం పట్టుకున్న వరకు అనుకున్నా కూడా పదహారు నెలల వరకు ఇదేమి చిన్న కేసు కాదు కదా. ఇప్పుడు అంటే లిక్కరు బాటిలింగ్ తయారైన తర్వాత లారీ లారీలు ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలి అంటే ఎక్కడ ములకనూరు చిత్తూరులో ఎక్కడ ఉంది, ఎక్కడ ఇబ్రహీంపట్నం ఉంది, ఇంత ట్రాన్స్పోర్టేషన్లో మీకు చెక్ పోస్టులు వాళ్ళు పట్టుకోరు, పోలీసులు పట్టుకోరు, విజిలెన్స్ వాళ్ళు పట్టుకోరు, ఎక్సైజ్ వాళ్ళు పట్టుకోరు. ఒక నెల ఒకసారి కాదు ఇది, పదహారు నెలలుగా పట్టుకోరు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు? అంటే వీళ్ళ చేతకానితనమా, వీళ్ళ ఫెయిల్యూరే కదా ఇవన్నీ కూడా. సో ఇప్పుడేంటి, ఈ కల్తీ మద్య వ్యవహారం కూడా వైఎస్ఆర్సీపీ హయాం నుంచే జరుగుతుంది అని కొనసాగింపు చేయటం కోసం ఈ అంటే ఒక బజార్లో ఉన్నవాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకోకుండా ఉంటారా? వేరే పార్టీలు ఉంటే ఒక గ్రామం ఉంది సార్, ఆ గ్రామంలో రెండు పార్టీల వాళ్ళు ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకోరేక
ఖచ్చితంగా మాట్లాడుకుంటారు.
జోగి రమేష్ గారు మాట్లాడున్నారు, సో ఆయన ఆయనే ఇదంతా చేయించారు, ఆయన అరెస్ట్ చేయటం. ఈ లేబుల్స్ ఎవరైతే దొరికారో అది రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతుందని చెప్పటం. మరి రెండు వేల ఇరవై మూడు నుంచి జరుగుతున్న ఈ వ్యవహారంలో ఎంతమంది ప్రభుత్వ అధికారుల యొక్క కోఆపరేషన్ ఉంది? మరి కల్తీ లడ్డు వ్యవహారంలో ఎంతమంది అంటే బాధ్యతగా పనిచేయని ప్రభుత్వ ఉద్యోగులందరినీ కేసులు పెట్టారు కదా. మరి మొలకల చెరువు నుంచి ఇబ్రహీంపట్నం దాకా మరి ఎంతమంది ప్రభుత్వ అధికారుల మీద కేసులు పెట్టాలి వీరు? పెడతారా వీళ్ళు? అంటే వీళ్ళకి ఎలా ఉందంటే ఏ కేసుకు అనుకూలంగా ఆ కేసులో, అంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులా, వీళ్ళ సానుభూతి పరులా, అంటే ఎన్నో లెక్కలేసుకొని అకారణంగా కేసులు పెట్టేస్తుంటే రేపు అధికారం మారితే వీళ్ళు కూడా అదే చేస్తారుగా. ఇలా జరిగితే అసలు ప్రభుత్వ ఉద్యోగులు తమ పనిని తను ధైర్యంగా చేయగలరా? ప్రభుత్వాలదే ఉంది సార్, ఐదు సంవత్సరాలకు ఒకసారి మారిపోతూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగి టాలెంట్తో ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి వచ్చారు, అరవై ఏళ్ళు రిటైర్మెంట్ దాకా చేస్తాడు. ప్రభుత్వాలు మారినా తన వృత్తి తను చేయాల్సిందే కదా. అలాంటి ప్రభుత్వ ఉద్యోగి మీద ప్రెషర్ క్రియేట్ చేయడమే కదా ఇవన్నీ కూడా. ఈ పన్నెండు మంది మీద కేసులు పెడుతున్నారు. అటుపక్క లడ్డు వ్యవహారం కూడా ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఒక ఆయుధంగా మద్యాన్ని చూస్ చేసుకుందో టీడీపీ, రెండో ఆయుధం ఏంటి? హిందుత్వ అనే లైన్ మీద రావటం, పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అనే వాదన తీసుకురావటం, అందువల్ల కల్తీ లడ్డు జరిగింది అని ప్రలోభ పెట్టాలని చూడటం. అసలు బాధ్యత రాహిత్యంగా పనిచేసిన వాళ్ళ మీద కేసు పెట్టేట్లయితే అసలు ఏ ప్రూఫు లేకుండా హిందువుల మనోభావాలు, వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను దెబ్బతీసి జంతువుల కొవ్వు కలిసింది అని నాలుగోసారి సీఎంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు గారు మాట్లాడటం అది బాధ్యతారాహిత్యం కాదా? తర్వాత మరి జంతు కొవ్వు లేదు అని సర్టిఫికేట్ వచ్చింది కదా, మరి ఆయన మీద కూడా కేసు పెట్టాలి కదా, పెట్టారా? లేదు. లక్ష లడ్లు అయోధ్యకి వెళ్ళిపోయి నేను మాట్లాడారు కదా పవన్ కళ్యాణ్ గారు, అది కూడా తర్వాత లేదు మంచి క్వాలిటీ ఆఫ్ లడ్లు వెళ్ళి అని వాళ్ళే ప్రకటించారు కదా. మరి ఆయన బాధ్యతారాహిత్యంగా ఒక డిప్యూటీ సీఎం ప్రకటి వ్యవహరించారు అని ఆయన మీద కూడా కేసు పెడతారా?
పెట్ అంటే నేనేమంటున్నాను అంటే మనకు అనుకూలంగా వ్యవహర అంటే ఒక కేసు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా మాత్రమే వ్యవహరిస్తూ విచారణ కూడా ఒక వర్గానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నప్పుడు చూసే ప్రజలకి ఇదంతా అర్థమైపోతుంది. ఇదంతా కేవలం హిందుత్వ ఓటుని అండ్ మద్యపాన ప్రియుల ఓటుని వెనక అంటే ఆ రెండింటిని డిఫెండ్ చేసుకోగలిగితే, కాపాడుకోగలిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మళ్ళీ గెలవచ్చు అనే ఒక ఉద్దేశం పూర్వకంగా రాజకీయ కోణంలో నడుస్తున్న కేసులుగానే నేనైతే చూస్తా. కానీ నిజంగా ఇది జరిగి ఉంటే నిష్పక్షపాతంగా జరగాలి కదా. అసలు తిరుమల బోర్డు కానీ ఈవో కానీ వీళ్ళంతా ప్రకటించక ముందు ఏ డేటా లేకముందే చంద్రబాబు గారు ప్రకటిస్తారు. సిట్ కానీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళ డీటెయిల్స్ రాకముందే ఎల్లో మీడియా పేపర్లో వచ్చేస్తుంటాయి. ఇవన్నీ చూస్తుంటే ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం ఇదంతా రాజకీయ కోణంలో. అంటే ఒకవేళ మళ్ళీ మర్చిపోయారనుకుందాం, ఆల్ ఆఫ్ సడన్ ఒక నాలుగు రోజులు అయితే ఇంకొకళ్ళ పేరు యాడ్ చేసి ఇతను విచారిస్తున్నాం, ఇతను అరెస్ట్ చేస్తున్నాం, ఇతను ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, సిట్ ముందుకు YV Subba Reddy గారిని తీసుకొచ్చాం.
అంటే ఇప్పుడు కొత్తగా YV Subba Reddy గారు అరెస్ట్ అవుతారని కూడా ఒక చర్చ చేస్తున్నారు కదా సార్, అది ఎంతవరకు నిజం?
సార్, అరెస్టు అనేది ఎవరినైనా చేస్తారు. నేనేమంటానంటే అరెస్టు చేసినంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినట్టు కాదు కదా. అంటే వాళ్ళకు అనుమానం ఉంది, బయట ఉంటే ప్రలోభ పెడతారు సాక్షుల్ని అనే ఉద్దేశంతో అరెస్ట్ చేశారు అనుకుందాం. అట్లీస్ట్ నైంటీ డేస్కి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి, ప్రూవ్ చేయాలి కదా ఇన్వెస్టిగేషన్. వీళ్ళు ఏమంటారు, నైంటీ డేస్ ఎంతమందికి దాటిపోయింది? ఈరోజు జైల్లో ఎనిమిది ఏడు ఎనిమిది నెలల నుంచి ఉంటున్నారు మద్యం కేసులో, అంటే ఆరోపణలు ఎదుర్కొని లోపలికి వెళ్ళిన వాళ్ళు. ఇంకా పదే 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 వీళ్ళు ఏం అడుగుతున్నారు, మాకు ఇంకా టైం కావాలి, వీళ్ళు బయటకు వస్తే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటారు. కానీ అంటే మీరు ఐదేళ్ళు రాజకీయం కోసం చేస్తారా ఈ కేసుని? ఇన్వెస్టిగేషను అంత మీకు కావాలంటే సిట్ సైజు పెంచుతారు కదా, అంటే ఇంకా అధికారులను ఇస్తారు కదా పోలీసు అధికారుల్ని. మీకు ఒక ఇన్వెస్టిగేషన్ చేయడానికే సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు నడిస్తే ఈ న్యాయ వ్యవస్థలు చట్టాల మీద ఎవరికి గౌరవం ఉండిద్ది? ఒక అసలు ఒక టర్మ్లో మీరు ఐదేళ్లలో ఒక కేసును ఇన్వెస్టిగేషన్ చేసి ప్రూవ్ చేయలేనప్పుడు అధికారంలో వచ్చిన ఏ ఏ పార్టీ అని తీసుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసులు కొనసాగించబడవు, అవి అలా హాల్ట్ అయిపోతాయి ఐదు సంవత్సరాలు. మళ్ళీ అధికారం మారిందనుకోండి, వీళ్ళ మీద స్టార్ట్ అవుతాయి, వాళ్ళ మీద హాల్ట్ అయిపోతున్నాయి. సో అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల లోపు మీరు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ప్రూవ్ చేయలేనప్పుడు ఇలాంటి కేసును ప్రజలు ఎందుకు నమ్మాలి అంటున్నాను నేను.
సార్, మీరు YV Subba Reddy గారి విషయం మనం చర్చిస్తున్నాం కాబట్టి YV Subba Reddy గారు క్రిస్టియన్ అని చెప్పి వాళ్ళ కుటుంబం క్రిస్టియానిటీని నమ్ముతారని చెప్పి చాలా ప్రచారం చేశారు. కానీ మనకి గ్రౌండ్ గ్రౌండ్లో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అవన్నీ చూస్తే వాళ్ళ ఇంట్లో కపిలావు ఉంటుంది.
కపిలావ్ కపిలావు కాదు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముప్పై సార్లు అయ్యప్ప మాల వేసుకున్నారు. ముప్పై సార్లు అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తి ఆయన. సో ఏదో మనకు నచ్చింది కాబట్టి ఆరోపణ చేసేద్దాం, ప్రజలు గుడ్డిగా నమ్మేస్తారు అనుకుంటే అది మూర్ఖత్వం అయితే. ఎందుకు అంటే అసలు రాజకీయాల్లో కులం మతం ఎక్కడి నుంచి వచ్చింది సార్? మన రాజ్యాంగంలో ఏం రాసి ఉంది అంటే సెక్యులర్ కంట్రీయే కదా ఇది. కులం మతం ఎందుకు వస్తున్నాయి రాజకీయాల్లోకి? రాజకీయాలు ఏంటి? ఏ మతాన్ని అంటే ఏ మతాన్ని ఫాలో అయ్యేవాళ్ళు ఆ మతం ఫాలో అవ్వండి. రాజకీయం చేయాలనుకుంటున్నారా? నీ ఇంట్లో నువ్వు ఫాలో అవ్వు. నీ గడప దాటితే నీకు ఉండాల్సింది ఓన్లీ హ్యుమానిటీ. అండ్ ఇంకా చూడాలి అనుకుంటే బిలో పావర్టీ ఉండారా, పావర్టీలో ఉండారా, లేదు రిచ్ మ్యాన్గా ఉండారా, దాన్ని బేస్ చేసి సెగ్రిగేట్ చేసి వాళ్ళకి పథకాలు అవ్వచ్చు, లేదు డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అవ్వచ్చు, వాటి మీద ఫోకస్ చేయాలి. కానీ కుల కుల భావనతో ఓట్లేయండి, మతాన్ని చూసి ఓట్లేయండి అంటే డైరెక్ట్ స్టేట్మెంట్లు ఇస్తున్నాయి కదా. సో అసలు ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సెక్యులర్ కంట్రీకి వ్యతిరేకంగా బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వెళ్తుంటే ఎడ్యుకేషన్ లెవెల్స్ పెరిగిన మూర్ఖుల్లాగా ప్రజలు కూడా మతాలకి కులాలకి ప్రలోభపడిపోయి అసలు డెవలప్మెంట్ ఎవరు చేయగలరు, ఇచ్చిన హామీలు ఎవరు నెరవేర్చగలరు, నిజమైన డెవలప్మెంట్ ఎవరు చేయగలరు, ఇవన్నీ ఎవరు చూడట్లేదు కదా. సో తప్పు రెండు సైడ్లు ఉందంట నేను.
అంటే సుబ్బారెడ్డి గారు కూడా బహిరంగంగా వచ్చి ఇది అప్పుడే ఖండించుంటే అయిపోయేది కదా.
అంటే ఒకటి, వాళ్ళు కానీ తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా రాజకీయానికి వాడుకోవడానికి పదే పదే వచ్చేసి ఒకళ్ళేమో గుడిమెట్లు కడిగేస్తారు, ఒక ఆమె భజన చేసుకుంటా ట్రైన్లో వచ్చేసిద్ది, ఒకతనేమో సీఎం హోదాలో ఉండి ఆరోపణలు చేసేస్తారు. ఇలా వాళ్ళు చేశారు కదా అని వెంకటేశ్వర స్వామి మీద భక్తి, ఆ పవిత్రతను కాపాడాలి అనుకున్న వ్యక్తి కూడా ఇలాగే రాజకీయంగా వాళ్ళు కౌంటర్ చేశారు కాబట్టి రీకౌంటర్ చేయాలి అని ఇది ఇంకా పెరిగిపోయింది కదా. ఇంకోటి, సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది కదా, దీని గురించి అన్నెసరీగా ఎవరు మాట్లాడొద్దని కూడా చెప్పింది. కానీ దీన్ని రాజకీయానికి వాడుకుంటానే ఉన్నారు.